నమస్కారం, నేను మీ నిజం Subhash Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా మనువాదులు. ఎవరు మనువాదులు? మాలలను మాదిగలను మనువాదులు అంటున్నారు, మాదిగలు మాలల్ని మనువాదులు అంటున్నారు. అసలు మనువాదులు ఎవరు? మనువాదులు అంటే ఏంటి? మందకృష్ణ మాదిగ గారు 2024 ఎన్నికల్లో బీజేపీకి సపోర్ట్ చేసిన తర్వాత నరేంద్ర మోడీ గారు మాదిగల విశ్వరూప సభకు వచ్చిన దగ్గర నుంచి మందకృష్ణ మాదిగ గారు మనువాదులు పంచన చేరారు, మందకృష్ణ మాదిగ గారు మనువాదులకు అమ్ముడు పోయారని చెప్పేసి మాల సోదరులు కొంతమంది ఎదిగినటువంటి నాయకత్వం కామెంట్ చేసుకుంటూ వచ్చారు. మాల సోదరులే కాదండోయ్, మాదిగ సామాజిక వర్గంలో ఉండబడినటువంటి కొంతమంది కూడా మందకృష్ణ మాదిగ గారు మనువాది, ఆయన మనువాదులు పంచన చేరాడు అని కామెంట్ చేశారు. ఓకే, సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత 2024 ఎన్నికలు అయిపోయినాయి. సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా జడ్జిమెంట్ ఇచ్చిన తర్వాత ఆ విజయోత్సవ ర్యాలీ మందకృష్ణ మాదిగ గారు జరిపిన తర్వాత ఒక ప్రెస్ మీట్ పెట్టి విలేకరు అడిగినప్పుడు, మిమ్మల్ని మాల సోదరులు మనువాదులు అంటున్నారు కదా అని విలేకరు ప్రశ్న అడిగినప్పుడు మందకృష్ణ మాదిగ గారు ఏమన్నారంటే, మాలల్లో ఎదిగినటువంటి మేధావుల్లో 99% అందరూ మనువాదులే అన్నాడు. ఇక అక్కడి నుంచి ఈ అంశము మనువాదులు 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 అని చెప్పేసి మనువాదుల చుట్టూనే తిరుగుతుంది. అసలు మనువాదం అంటే ఏంటి? వాళ్ళు ఎక్కడున్నారు? మనం చూడలాదే. నేను పుట్టిన తర్వాత మనువాదుల్ని నేను ఎక్కడ చూడలా. నేను పుట్టిన తర్వాత నాకు 27 ఏళ్ళు, ఈ 27 ఏళ్లలో నేను మనువాదులను ఎక్కడా చూడలా. మరి అసలు మనువాదులు అంటే ఏంటి? ఈ పదమే ఏదో ఒక విధంగా అనిపిస్తుంది అని చెప్పేసి మనువాదులు అంటే ఏంటంటే, ఈ సమాజంలో ఉండబడినటువంటి హక్కులన్నీ ఒకళ్ళే అనుభవిస్తూ, ఈ సమాజంలో ఉండబడినటువంటి అన్ని వనరుల మీద ఒకళ్ళే ఆధిపత్యం వహిస్తూ ఉంటే వాళ్ళని మనువాదులు అంటారు. మరి మందకృష్ణ మాదిగ గారు ఇంకోటి ఏముందంటే బీజేపీ మనువాదుల పార్టీ అని, బీజేపీ అనేది హిందుత్వ పార్టీ అని, బీజేపీలో ఉన్న నాయకులు మనువాదులు అనేది అది కూడా ఒక సెక్షన్ నడుస్తుంది. అయితే మందకృష్ణ మాదిగ గారు ఉన్నట్టు ఉండి బీజేపీతో మద్దతు ఇవ్వడంతో కొంత ఆయన మీద మనువాద ముద్రపడింది. సరే, మందకృష్ణ మాదిగ గారిని అక్కడ పెడదాము. మందకృష్ణ మాదిగ గారు ఏ విధంగా మనువాద అయ్యారు ఏంటనేది కూడా మనం వివరించుకునే ప్రయత్నం చేద్దాము. అయితే ఈ వ్యాఖ్యలు ఎక్కువగా వివేక్ వెంకట స్వామి గారి యొక్క కుటుంబం నుంచి వివేక్ గారు ఈ రోజున ఈ వ్యాఖ్యలు చేయిస్తూ మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి కొంతమంది మేధావులనే పేరుతోటో కొంతమంది నాయకులనే పేరుతోటి కొన్ని మీటింగులు పెట్టుకుంటూ అది సింహగర్జన పెట్టి సింహగర్జనలో కూడా ప్రతి ఒక్కళ్ళు మందకృష్ణ మాదిగ గారు మనువాది, మందకృష్ణ మాదిగ గారు మనువాది అని చెప్పేసి వ్యాఖ్యలు చేయడం. అదైపోయిన తర్వాత మందకృష్ణ మాదిగ గారు మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి మాలల్లో ఉండబడినటువంటి ఎదిగినటువంటి మేధావులు ఖచ్చితంగా నేను 100 సార్లు అంటాను వాళ్ళే మనువాదులు అని చెప్పేసి ఈయన మాట్లాడు. ఓకే, ఒకసారి ఎవరు మనువాదులు అనేది మన నిజం మీడియా ఈరోజు నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేస్తుంది. ఇక వీడియోలోకి ఎలబోయే ముందు కింద నా నెంబర్ పెట్టాను. నా నెంబరు నిజం మీడియాకి స్క్రీన్ అనేది చాలా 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 అవసరం కాబట్టి, స్క్రీన్ లేకుండా మీడియా రన్ చేయడం అనేది చాలా కష్టం కాబట్టి నా నెంబర్కి మీకు ఎంత అవకాశం ఉంటే అంత ఫోన్పే ద్వారా కానీ గూగుల్ పే ద్వారా కానీ పంపించండి. ఇక ఫోన్ చేసేటువంటి మిత్రులు కొంతమంది నన్ను అభిమానించడానికి ఫోన్ చేస్తున్నారు. మీ అభిమానానికి నేను ఎప్పుడూ దాసోహమే. కాకపోతే 1-2 నిమిషాలు మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే నాకున్న ఆర్థిక పరిమితులతోటి సమగ్రమైనటువంటి నివేదికతోటి ఆధారాలతో కూడిన వీడియోలు చేయాలి కాబట్టి చాలా కష్టతరమైనటువంటి పని కాబట్టి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. ఏదైనా ఎక్కువ మ్యాటర్ చెప్పాలంటే వాట్సాప్ ద్వారా మీరు నాకు మ్యాటర్ను పంపించండి. ఇక వివరాల్లోకి మనం వెళ్తే చూడండి. గడ్డం వివేక్ గారు అలియాస్ వాళ్ళ ఫాదర్ పేరు గుడిసెల కాకా వెంకటస్వామి. ఈ ఫ్యామిలీ ఆషామాషా ఫ్యామిలీ కాదండి. ఈ ఫ్యామిలీ చరిత్ర తెలిస్తే, ఈ ఫ్యామిలీ చరిత్ర ఎంతయా అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఒక పార్లమెంటు మీద ఆ కుటుంబానిదే గుప్తాధిపత్యం. ఆ పార్లమెంటుని కబ్జా చేసేసారు. అక్కడికి ఇంకెవ్వరు రావడానికి లేదు. వివేక్ గారి యొక్క తండ్రి, వివేక్ గారి తండ్రి తర్వాత వివేక్ గారు, ఇప్పుడు వివేక్ గారి యొక్క కుమారుడు, అంటే 3 తరాలు రాచరిక వ్యవస్థ నడుస్తున్నటువంటి పెద్దపల్లి పార్లమెంట్. భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చి 70 సంవత్సరాలు దాటిపోయినా, భారతదేశానికి స్వాతంత్రం వచ్చి 78 సంవత్సరాలు దాటుతున్నా, కానీ ఒక కాన్స్టిట్యున్సీలో ఒక పార్లమెంటులో మాత్రం రాచరికం నడుస్తుంది. ఒక కుటుంబమే అక్కడ ఆధిపత్యం వహిస్తుంది. కనీసం ఆ కుటుంబము ఆ సాటి కులమైనటువంటి మాల కులస్తులు కూడా ఇంకొకరికి అవకాశం ఇవ్వకోకుండా వాళ్ళ గుప్తాధిపత్యంలోనే ఆ నియోజకవర్గాన్ని పెట్టుకున్నారు. ఆ పార్లమెంటు పరిధి మాత్రం వాళ్ళ చేతుల్లో కబంధ హస్తాల్లో ఉండిపోయింది. అదే గడ్డం వాళ్ళ ఫ్యామిలీ, కాకా వెంకటస్వామి గారి యొక్క ఫ్యామిలీ. తాత, తాత తర్వాత తండ్రి, ఈ రోజున మనవడు, 3 తరాలు వరుసగా కూడా. ఇప్పుడు గమనించండి, తెలంగాణ రాష్ట్రంలో నిన్న మొన్నటి వరకు కేసీఆర్ గారి ఫ్యామిలీలో కుటుంబ పాలన నడుస్తుంది అనేవారు. సరే, కేసీఆర్ గారు తెలంగాణ తెచ్చారు, తెలంగాణ తెచ్చారు కాబట్టి ఆ ఇంపాక్ట్ ఉందనుకోండి. కేసీఆర్ గారు, ఆయన కొడుకు, ఆయన కూతురు సంతోషు, ఇలా వాళ్ళ ఫ్యామిలీ అనుకుందాం. ఇక్కడ మీరు గమనిస్తే వివేక్ గారి యొక్క కొడుకు గతంలో వాళ్ళ తండ్రి, గతాన్ని వదిలేసేయండి. కానీ ఇప్పుడు గమనించండి, వివేక్ గారు, వివేక్ గారి యొక్క అన్న వినోద్ గారు, ఈయన మళ్ళా వంశీకృష్ణ. అంటే ఒక కుటుంబంలో ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒకరు ఎంపీ. ఇది ఎక్కడన్నా ఉందా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో లేదు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో లేదు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో సీఎంగా ఉండబడినటువంటి రేవంత్ రెడ్డి గారి దగ్గర లేదు, నరేంద్ర మోడీ గారి దగ్గర లేదు, అమిత్ షా గారి దగ్గర లేదు, మరి పక్కన ఏ రాష్ట్రంలో కూడా లేదు. నేను చెప్తున్నటువంటి పేర్లు సొంత పార్టీలు పెట్టుకున్న వాళ్ళు కొంతమంది అయితే, అగ్రవర్ణాల్లో రాజకీయంగా ఎదిగినటువంటి కుబేరులైనటువంటి కుటుంబాల గురించి నేను చెప్తున్నాను. ఆ కుటుంబాల్లో కూడా లేనటువంటి గుప్తాధిపత్యము వివేక్ వెంకటస్వామి గారి యొక్క కుటుంబంలో ఉంది. ఒక కుటుంబంలో 3 పదవులు, ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ. అంటే హక్కులు ఎవరూ అనుభవించొద్దు. వాళ్ళ యొక్క ఆస్తులు చూస్తేనండి వాళ్ళ ఆస్తుల వివరాలు చూస్తే మత్తి పోద్ది, మత్తి భ్రమించిపోద్ది. వాళ్ళ అఫిడవిట్లో చూపించేటువంటి ఆస్తులే నేను చెప్తుంది, రహస్యంగా ఉన్న ఆస్తులు నేను చెప్పటలా, దోచుకొని దాచుకున్న ఆస్తులు నేను చెప్పటలా, బ్లాక్ మనీ గురించి నేను మాట్లాడటలా. వాళ్ళ అఫిడవిట్లో, ఎలక్షన్ అఫిడవిట్లో చూపించేటువంటి ఆస్తులు 600 కోట్లు, 700 కోట్లు, 1000 కోట్లు. బాబోయ్, వీళ్ళు నిజంగా ఎస్సీలేనా? ఇన్నేసి వందల కోట్లు ఉన్నాయి, వీళ్ళు నిజంగా ఎస్సీలేనా అని మీకు డౌట్ రావచ్చు. ఎస్, ఎస్సీల పేరుతోటి, మాలలమనే పేరుతోటి, అంబేద్కర్ గారి వారసులమనే పేరుతోటి రిజర్వేషన్లు కొల్లగొడుతున్నటువంటి దొంగలు వీళ్ళు. ఉన్న అవకాశాలన్నీ మాకే కావాలి, ఉన్న వనరుల మీద ఆధిపత్యం అంతా మాకే కావాలి. ఈ మెంటాలిటీ ఎవరికైతే ఉంటుందో వాళ్ళనే మనువాదులు అంటారు. ఇప్పుడు చెప్పండి, వివేక్ వెంకటస్వామి గారి యొక్క కుటుంబాన్ని ఏమనాలి? మనువాదుల కుటుంబం అనాలా? ఈ రోజుల్లో కూడా 78 సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో మనుధర్మశాస్త్రం అనేది అమల్లో లేని కాలంలో, మనుధర్మశాస్త్రం పేసులో భారత రాజ్యాంగం అనేది అమల్లో ఉన్నప్పుడు కూడా భారత రాజ్యాంగంలో ఉండబడిన అంశాలను కూడా, ఆ తిలోదకాలను కూడా పక్కన పెట్టేసి మీ కుటుంబమే ఒక పార్లమెంటు మీద స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు కూడా గుప్తాధిపత్యం వహిస్తుంటే, మీ కుటుంబం నుంచే ఈరోజు కూడా ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ ఉంటే ఇది రాచరికము కాదా? ఇది మనువాదము కాదా? హక్కులన్నీ మీరే అనుభవిస్తూ, ఆస్తులన్నీ మీరే అనుభవిస్తూ, మానవ వనరులన్నీ మీరే అనుభవిస్తూ, నేను చెప్తున్నా, మళ్ళీ మీరు రాసి పెట్టుకోండి కావాలంటే, ఏ అగ్రవర్ణ రాజకీయ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల దగ్గర కూడా ఇన్ని ఆస్తులు లేవు, ఇన్ని పదవులు లేవు. లెక్కేసుకోండి మీరు కావాలంటే. చంద్రబాబు నాయుడు గారిని తీసుకోండి, ఆయన ఆయన బిడ్డ. రేవంత్ రెడ్డి గారు ఒక్కళ్ళే, వాళ్ళ తమ్ముడు కూడా లేదు ఎక్కడ ఎమ్మెల్యే సీట్. నరేంద్ర మోడీ గారు సేమ్ అంతే. కానీ ఇక్కడ మాత్రం మీ కుటుంబం నుంచే ముగ్గురికి అవకాశాలు. ఇది ఎంత దౌర్భాగ్యం అండి. నేను మాదిగలకి ఇమ్మని అడగట్లా, పార్లమెంట్ స్థానాన్ని, పెద్దపల్లి పార్లమెంట్ స్థానాన్ని మాదిగలకి ఇవ్వమని అడగట్లా, ఎస్సీలో ఉన్న మిగతా 58 కులాలు కూడా నేను అడగట్లా. ఇంకొక మాల కులస్తుడికి అవకాశం ఇవ్వచ్చు కదా, మీ దుంపదేగా ఎన్నాళ్ళ తింటారయ్యా ఆ నియోజకవర్గం మీద పడి. ఇంకొక మాలలకి ఇమ్మని అడుగుతున్నా నేను. అంటే వీళ్ళని గమనించండి, ఎస్సీలో ఉన్న రిజర్వేషన్లన్నీ మేమే అనుభవిస్తామనేది ఒక మనువాదం అయితే, మాలల్లో కూడా ఇతర కుటుంబాలు ఎవరూ అనుభవించకూడదు, మాల కులస్తుల్లో కూడా మా కుటుంబమే తినాలని ఇది మనువాదం కూడా కాదు. మనువాదం కన్నా ఇంకా పెద్దది ఏదన్నా పదం ఉంటే, మనువు అంటారు కదా, మనువు మనుధర్మశాస్త్రాన్ని రాశారంటారు కదా, ఆ మనువు వీళ్ళే, ఆ మనువు తాలూకా కుటుంబం వీళ్ళదే. ఆ మనువు ఎవరో కాదు, ఈ కాకా వెంకటస్వామి మనువు. మనువు ఎవరో, మనువు ఉన్నాడు, మనుధర్మశాస్త్రం రాశారంటారు కదా, ఆ మనువు ఎవరో కాదు, ఈ కాకా వెంకటస్వామి మనువు. నేను అంటున్నా, సవాల్ చేస్తున్నా, ఇన్ని వేల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు దోచుకొని దాచుకున్న తర్వాత కూడా, ఇన్ని సంవత్సరాల పాటు గుప్తాధిపత్యంలో రాజ్యాన్ని ఏలిన తర్వాత కూడా ఇంకెందుకు మీకు రిజర్వేషన్లు? సాటి మీ కుటుంబాల్లో ఉన్న మాల కుటుంబాలకి ఇవ్వండి, ఇంకొక సాటి మాల కులస్తుడికి ఇవ్వండి ఎంపీగా అవకాశం, ఇంకొక సాటి మాల కులస్తుడికి ఇవ్వండి ఎమ్మెల్యేగా అవకాశం. ఒక కుటుంబంలో 3 పదవులు ఎంత దారుణంగా ఉంది ఇది.
ఇప్పుడు కేసీఆర్ కుటుంబంలో కూడా 2 పదవులే, కేసీఆర్ ఆయన బిడ్డ. కేసీఆర్ గారి కూతురు అంటే ఆమె ఇంకొక ఇంటికి ఇచ్చేసినాక వెళ్ళిపోయింది. ఇంకొక ఆమెని కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి యొక్క కుమార్తె అంటారు కానీ కల్వకుంట్ల కవిత అనకూడదు, ఎందుకంటే వేరే వాళ్ళకి ఇచ్చారు, వెళ్ళిపోయింది. కానీ ఈ గడ్డం వాళ్ళ ఫ్యామిలీలోనే, గడ్డం ఫ్యామిలీలోనే 3 పదవులు, 2 ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ. అంటే తాత దగ్గర నుంచి తాత, తండ్రి, మనవడు. ఏంది ఇది రాచరిక వ్యవస్థ? ఈ రాచరిక వ్యవస్థ పోవాలనే కదా అంబేద్కర్ గారు కోరుకున్నారు. ఈ రాచరిక వ్యవస్థ వద్దనే కదా రాజ్యాంగాన్ని తెచ్చారు. రాజ్యాంగంలో అందరికీ ఓటు హక్కు ఇచ్చి ఓటు హక్కు ద్వారా ప్రజాస్వామ్యబద్ధంగా రాజులో ఉండని కదా చెప్పాడు. మీరు అవకాశం ఇవ్వకోకుండా మీకుండబడిన వేల కోట్ల ఆస్తులతోటి టిక్కెట్లు కొనుక్కుంటూ ఆ నియోజకవర్గాల్ని మీ కబంధ హస్తాల్లోకి తీసుకోవడం అనేది ఎంత ఘోరము. ఈరోజు మళ్ళీ ఇది చాలనట్టు వాళ్ళన్న అడుగుతాడు నాకు మంత్రి పదవి కావాలని. చూడని స్టేట్మెంట్లు ఉంటాయి. ఈయన అడుగుతాడు మళ్ళీ వివేక్ నాకు మంత్రి పదవి కావాలని. ఏంది ఇది? ఏంది ఇంకెంత దోచుకుందామని మీకు మంత్రి పదవులు? ఎక్కడో తెలంగాణలో ఉన్న వివేక్ గారికి వైజాగ్లో స్టీల్ ప్లాంట్లో వాటా ఉంటుంది. అమ్మ ఎంత దారుణం! ఎక్కడో తెలంగాణలో ఉన్న వివేక్ గారికి వైజాగ్ స్టీల్ ప్లాంట్లో వాటా ఉంటుంది, వైజాగ్లో బిజినెస్లు ఉంటాయి, విజయవాడలో బిజినెస్లు ఉంటాయి, గుంటూరులో బిజినెస్లు ఉంటాయి, అబ్బబ్బబ్బబ్బ ముంబైలో, ఢిల్లీలో. మీకు ఇంకా కావాలా రిజర్వేషన్లు? ఇంకా అనిపిస్తారా? సిగ్గు లేదు మీరు ఎస్సీలని చెప్పుకోవడానికి? ఎస్సీలని ఆ ట్యాగ్ వాడుకొని అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు వాడుకోవడానికి సిగ్గు లేదు. వీళ్ళు చూడండి, ఇంకొక చమత్కారం ఏందో తెలుసా? వీళ్ళు ఎదిగారు కదా, కోట్లు సంపాదించుకున్నారు కదా, లక్షలు సంపాదించుకున్నారు కదా, కుబేరులు అయిపోయారు కదా. మళ్ళీ వీళ్ళు మాలా మాదిగల్ని పెళ్లిళ్ళు చేసుకోరండి. ఓయ్, వీళ్ళు మాలా మాదిగల్ని పెళ్లిళ్ళు చేసుకోరు. వీళ్ళకి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి అమ్మాయిలను తీసుకొచ్చి వీళ్ళు పెళ్లి చేసుకుంటారు. ఆస్తులు కూడబెట్టుకుందేమో రిజర్వేషన్లు వాడుకొని, పదవులు పొందిందేమో రిజర్వేషన్లు వాడుకొని, గౌరవాలు పొందిందేమో అంబేద్కర్ గారిని వాడుకొని, ఈ రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని మీకు కావాల్సినటువంటి వసతులన్నీ సమకూర్చుకొని మీకు పెళ్లిళ్ళు చేసుకోవడానికి, సంసారాలు చేయడానికి ఏమో మాలామాదిగలు పనికిరారు. అగ్రవర్ణాలకు సంబంధించిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళతో సంబంధాలు కలుపుకొని వాళ్ళని పెళ్లిళ్ళు చేసుకునే మీకు ఎస్సీలుగా ఉండేటువంటి హక్కు ఎక్కడుంది? ఇప్పుడు చెప్పండి. వివేక్ గారి యొక్క కుటుంబము, వెంకటస్వామి గారి యొక్క కుటుంబము మనువాద కుటుంబమా కాదా? మీకే క్వశ్చన్ మార్క్ నేను వదిలేస్తాను. ఇక మందకృష్ణ మాదిగ గారు జోరుకొద్దాం. మందకృష్ణ మాదిగ గారు బీజేపీకి సపోర్ట్ చేసిన తర్వాత నేను ముందు చెప్పాను, మళ్ళా చెప్తున్నా, మాలలే కాదు మాదిగలు కూడా ఆయన్ని మనువాదున పంచన చేరాడని చెప్పేసి విమర్శించారు. ఇది 100కి 100% నిజము. కానీ మీరు అక్కడ గమనించవలసింది ఏంటంటే ఎస్సీ వర్గీకరణ, ఆ ఎస్సీ వర్గీకరణ సమస్యని బయటపడేసుకోవడం కోసం నేను వీళ్ళతో జతగడుతున్నాను, అందుకే బీజేపీకి ఓటేయమని చెప్పానని చెప్పాడు. ఒకవేళ సుప్రీంకోర్టు ద్వారా ఆ విధమైనటువంటి తీర్పు రాపోయినట్టయితే 100కి 100% మందకృష్ణ మాదిగ గారు చేసింది తప్పే. కానీ బీజేపీతో కలవడం వల్ల, బీజేపీకి ఓట్లేయమని చెప్పడం వల్ల ఒక కేంద్రం నుంచి సుప్రీంకోర్టు దగ్గర నుంచి ఒక తీర్పు అయితే తెచ్చుకున్నాడు కదా. కేంద్ర ప్రభుత్వం సుప్రీంకోర్టుకు అనుకూలంగా నివేదిక ఇచ్చింది కదా, ఎస్సీ వర్గీకరణ జరగాలని చెప్పేసి నివేదిక ఇచ్చింది కదా. సుప్రీంకోర్టు యొక్క తీర్పులన్నీ ఈరోజు ఏ విధంగా వస్తున్నాయనేది మీకు నేను చెప్పవస్తున్నా.
గతంలో వర్గీకరణ కొట్టేసినటువంటి సుప్రీంకోర్టు తీర్పైనా, ఈరోజు వర్గీకరణకు అనుకూలంగా వచ్చినటువంటి తీర్పులైనా కేంద్ర ప్రభుత్వాల యొక్క హస్తము లేకుండా, కేంద్ర ప్రభుత్వాల యొక్క నివేదిక లేకుండా, వాళ్ళ ప్రభావితం లేకుండా తీర్పులు వచ్చేటువంటి అవకాశాలు 100కి 100% లేదు. అలాంటిది ఒక ఎన్నిక ఓట్లేయమన్నాడు, ఓట్లు వేయమనడం ద్వారా ఈ రోజున సుప్రీంకోర్టు ద్వారా ఒక తీర్పు తెచ్చుకున్నాడు. ఓకే, అది వాళ్ళ ఆయన లక్ష్యము, నా ఊపిరి, నా శ్వాస, నేను ఎస్సీ వర్గీకరణ కోసమే బతుకుతానని చెప్తున్నాడు. బతుకుతానని చెప్పేసి కేంద్రం ద్వారా ఒక జడ్జిమెంట్ తెచ్చుకున్నట్టుగా మనం ఒక ఎస్సీ వర్గీకరణ సమస్యను బయటపడేసుకోవడం కోసము బీజేపీకి ఓట్లేయమని చెప్పినటువంటి మందకృష్ణ మాదిగ గారు ఏ మనువాది అవుతాడా? లేకపోతే మనువాదులతో కూడినటువంటి ఆలోచనను పెట్టుకొని మనువాదుల ఆలోచనలు అమలు చేస్తూ మనుధర్మశాస్త్రాన్ని పాటిస్తున్నటువంటి గడ్డం వివేక్ గారి యొక్క కుటుంబం మనువాదులు అవుతారు? నేను ఓపెన్ చాయిస్ మీకే చెప్తున్నా. ఇలాగే బీజేపీకి బానిసత్వం చేయండాను, బీజేపీకే ఎప్పుడు మాదిగలే ఓట్లేయండాను, అసలు బీజేపీ వెంటే మాదిగలు ఉండండాను, భవిష్యత్తులో మాదిగలు రాజ్యాధికారం వైపు వెళ్ళొద్దనో మందకృష్ణ మాదిగ గారు స్టేట్మెంట్ ఇస్తే ఇక మన బీజేపీనే అని అంటే ఆయన కూడా మనం మనువాదా అనేది మాట్లాడచ్చు. కానీ ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే బీజేపీ పార్టీ అంటేనే మనువాదమా? కాంగ్రెస్ పార్టీలో మనువాదులు లేరా? వివేక్ గారు ఉంది కాంగ్రెస్ పార్టీలోనే కదా, వివేక్ గారు ఉంది కాంగ్రెస్ పార్టీలోనే కదా. మరి వీళ్ళు మనువాదులైనప్పుడు అంటే నేను ఏమంటున్నానంటే పార్టీల్లో ఒక పార్టీలో మంచోళ్ళు ఉంటారు, చెడ్డోళ్ళు ఉంటారు. ప్రతి పార్టీలో కూడా మంచి వ్యక్తులు ఉంటారు, చెడ్డ వ్యక్తులు ఉంటారు. ఆ పార్టీలో ఉండబడినటువంటి వ్యక్తుల యొక్క మెంటాలిటీ ముఖ్యం. కానీ బీజేపీలో ఉన్న వ్యక్తులు అందరూ చెడ్డోళ్ళు కాదు, కాంగ్రెస్లో ఉన్న వ్యక్తులు అందరూ మంచోళ్ళు కాదు. అలా అనుకుంటే నేను ఇంకో సవాల్ కూడా చేస్తున్నా. వివేక్ గారి మీద నాకేమి కక్ష లేవండి, వివేక్ గారి మీద నాకేం ప్రేమ కూడా లేదు. వివేక్ గారి మారని పార్టీ ఏదైనా ఉంటే చెప్పండి. వివేక్ గారు మారని పార్టీ ఏదో ఉంటే చెప్పండి. వివేకానంద అనుకుంటా ఆయన పేరు, వివేకానంద అలియాసు వివేక వెంకటస్వామి అని అంటారు. ఆయన కాంగ్రెస్ పార్టీయా? కాంగ్రెస్ పార్టీలో నుంచి బీఆర్ఎస్లోకి వెళ్ళాడా? ఇప్పుడు మీరు మనువాదులు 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 అని చెప్పేసి వారిపోసుకుంటున్నారే బీజేపీని. నిన్న మొన్నటి 2023 నవంబర్ వరకు కూడా ఆయన బీజేపీలో ఉండొచ్చు. వివేకు నిన్న మొన్నటి వరకు 2023 నవంబర్ వరకు కూడా బీజేపీలో ఉండొచ్చాడు. అప్పుడు వాళ్ళు మనువాదులుగా అనిపించలేదా వివేక్ గారికి? ఈ సోకాళ్ళు ఈ రోజున మీటింగులో ఎగిరెగిరి కూసేటోళ్ళకి అప్పుడు బీజేపీ పార్టీ మనువాద పార్టీకి ఎందుకోసం చేరాడు అసలు ఆయన? రాజకీయ పదవుల కోసమే కదా. వివేక్ గారి యొక్క కుటుంబం ఏ పార్టీ మారినా ఎమ్మెల్యే టికెట్ కోసమో, ఎంపీ టికెట్ కోసమో, మంత్రి పదవి కోసమో, ఇంకేముంది వాళ్ళకి ఎజెండా? మందకృష్ణ మాదిగ గారు బీజేపీకి మద్దతు ఇచ్చాడంటే ఎస్సీ వర్గీకరణ ఎజెండా. ఈయన బీఆర్ఎస్లోకి పోతాడు, కాంగ్రెస్లోకి వెళ్తాడు, మళ్ళా బీఆర్ఎస్లోకి వెళ్తాడు, మళ్ళా కాంగ్రెస్లోకి వస్తాడు, బీజేపీలోకి వెళ్తాడు, మళ్ళా బీజేపీ నుంచి మళ్ళా కాంగ్రెస్లోకి వస్తాడు. ఈయన బీఎస్పీలోకి కూడా పోయాడు.
వినోద్ గారు బీఎస్పీ అంటే వీళ్ళ అవసరాల కోసం వీళ్ళు మారన పార్టీ ఏది, వీళ్ళు తిరగని ఇల్లేది, వీళ్ళు ఎక్కని గడపేది, ఎక్కని మెట్లు ఏవి? వీళ్ళు కావాలనుకున్నప్పుడేమో బీజేపీ కూడా అతి శుద్ధమైన, అతి పరిశుద్ధమైన, చాలా మంచి పార్టీగా కనిపిస్తుంది. ఎవరన్నా ఇతరులు జాతి ప్రయోజనాల కోసమో జాతి లక్ష్యాల కోసమో బీజేపీతో జత కడితే మాత్రం అది మనువాద పార్టీగా. అంటే ఇది ఒక సామెత గుర్తొస్తుంది నాకు, మీరు చేస్తేనేమో సంసారం, ఎదుటోళ్ళు చేస్తేనేమో వ్యభిచారం. ఇక్కడ మీరు చేసిందేమో మీ పదవుల కోసం, మందకృష్ణ మాదిగ గారు ఎస్సీ వర్గీకరణ కోసం అని చెప్పేసి ఆయన క్లియర్ కట్గా చెప్పాడు, ఒక తీర్పును తెప్పించుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు నేను అడుగుతున్న ఓపెన్ ఛాలెంజ్, ఎవరు మనువాదులు? మందకృష్ణ మాదిగ గారిని మనువాది మనువాది అనిపిస్తున్నటువంటి వివేక్ వెంకటస్వామి గారి యొక్క కుటుంబ నేపథ్యము, వాళ్ళు మారినటువంటి పార్టీలు, నిన్న మొన్నటి వరకు బీజేపీలో ఉండొచ్చినటువంటి తీరు అన్నీ చెప్పా. వాళ్ళు మనువాదులా, మానవతావాదులా? లేదు, ఎస్సీ వర్గీకరణ జరగాలని, ఎస్సీలో ఉన్న అన్ని ఉపకులాలకు కూడా వాళ్ళ జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు రావాలని ఎంఆర్పిఎస్ పేరుతోనో మందకృష్ణ మాదిగ గారు వివిధ సంఘాలకు సంబంధించినటువంటి మాదిగ నాయకులు పోరాడుతున్నారు. వీళ్ళు మనువాదులు. ఎవరు మనువాదులు? మనువు అనేటోడు, మనువాది అనేటోడు వనరులన్నీ నాకే కావాలని, హక్కులన్నీ నాకే కావాలని కోరుకునేటోడు మనువాది. అందరికీ ఎవరి దామాషా ప్రకారం వాళ్ళకి అందాలనుకునేటోడు, హక్కుల మీద అందరికీ అవకాశాలు ఉన్నాయి అనుకునేవాడు, మానవ వనరుల సమపంపిణీ జరగాలనుకునేవాడు మానవతావాది, అంబేద్కర్వాది. ఇక మీరే డిసైడ్ చేసుకోండి ఎవరు మనువాది, ఎవరు మానవతావాది అనేది నేను మీకే వదిలేస్తున్నాను, మీరే డిసైడ్ చేసుకోవాలని. మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా నిజాన్ని నిర్భయంగా చెప్తుంది తప్పితే ఏ ఒక్క వీడియోలో కూడా ఎవరి మీద వ్యక్తిగత ద్వేషాన్ని ప్రదర్శించదు, ఎవరి మీద వ్యక్తిగత ప్రేమను చూపదు. కాబట్టి ప్రతి వీడియో కూడా నిజాన్ని నిర్భయంగా చెప్పే ప్రయత్నమే చేస్తాం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.